హాయ్ అండి, welcome to Vigna channel. ఈరోజు దోశల్లోకి మంచి చట్నీ చేసుకుందామండి. Tomato onion చట్నీ. దీనికి 5 టమాటోస్ పెద్దవి తీసుకున్నాను. ఆనియన్స్ ఒక 3 పెద్దవి తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కారంకి ఎండుమిరపకాయలు 8-9 ఎండుమిరపకాయలు చక్కగా వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలండి.
నాన్న అప్పుడే చెప్పలే,
అవి తీసేసి పక్కన పెట్టుకున్నాక అదే పాన్లోని
ఎందుకంటే నేను కొనలేదంటే ఇబ్బంది అయిపోద్ది. మళ్ళీ నీ బట్టలు కూడా కొనుక్కోను కదా.
జీలకర్ర ఒక స్పూను, ఉల్లిపాయ టమాటీలు వేసేసి బాగా కలుపుకోవాలి.
మీ అక్క
ఇందులోనే ఇవి బాగా కలుపుకొని వెల్లుల్లి రెబ్బలండి, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి.
ఇంటికెళ్ళాక కొన్నాం అనుకో నీకు విసుగొస్తుంది.
బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ బాగా వేగిన తర్వాత మూత తీసి పచ్చడికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. కరివేపాకు ఒక గుప్పుడు వేసుకోవాలి. బాగా కలుపుకొని పక్కన ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇందులో ఎండుమిర్చి వేపుకున్నాం కదండి, అది గ్రైండ్ చేసుకున్నాను, కచ్చాబిచ్చా గ్రైండ్ చేసుకున్నాను. ఇది చల్లారబెట్టుకున్న tomato onion కూడా మిక్సీ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి.
ఓయ్, 249
తీసుకొని పోపు కోసం ఆయిల్ వేడి చేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసుకొని బాగా వేగిన తర్వాత ఈ వేగిన పోపుని పచ్చడిలోకి వేసేసుకోవాలండి.
949 కొంటాను కావాలంటే.
వేసుకొని మరి కొంచెం వాటరు అదే పోపు గిన్నెలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
నా దగ్గర 949 ఉన్నా.
చూడండి, చాలా ఈజీగా పచ్చడి అయిపోయింది కదండి. దీంట్లోకి దోశలు వేసుకుందామండి. దోశలతో కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి ఈ చట్నీకి. వేడివేడి దోశలు వేసుకొని చట్నీ ముంచుకొని తింటే ఉంటుందండి, దాని టేస్టే వేరండి.
అంటే అప్పుడు పక్కకి ఆడుకో.
చూడండి, దోశలు కూడా వేసేసుకుంటున్నాను నేను.
ఎందుకు?
చక్కగా వేడివేడిగా దోశలు, morning tea breakfast super combination అండి ఇది. మీకు కూడా నచ్చే ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. నేను తిని చూస్తానండి, స్పైసీనెస్ అంతా సరిపోయిందా లేదా అనేది. అబ్బా, చాలా బాగుందండి, అంతా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. కారం ఉప్పు అన్నీ సరిపోయి. మా బాబు కూడా తింటానంటున్నాడు, వాడికి కూడా పెడతాను. వాడికి ఎలా ఉన్నదో చెప్తాడు. వాడికి నచ్చిందంట, అన్నీ సరిపోయాయంట.
పడితే ముందు.
చాలా బాగా వచ్చిందండి చట్నీ, మీకు కూడా నచ్చే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లోని. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ఏంటనేది మీ కామెంట్ బాక్స్లో పెట్టండి, మర్చిపోకండి.
మా చిలుకలు చూడండి, వాటితో కాసేపు అలాగా స్పెండ్ చేస్తే చాలా బాగుంటుందండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ బాయ్ అండి.